కాసేపట్లో భారత్ పాకిస్తాన్ డీజీఎంఓల స్థాయి చర్చలు జరగనున్నాయి. ఈ చర్చల్లో భారత్ డీజీఎంఓ రాజీవ్ ఘాయ్, పాక్ డీజీఎంఓ ఆసిఫ్ గఫూర్ పాల్గొనున్నారు. రెండు దేశాల డీజీఎంఓలు హాట్లైన్లో చర్చించనున్నారు. కాల్పుల విరమణ ఉల్లంఘనలపై భారత్ నిలదీయనుంది. పాకిస్తాన్ ఫేక్ ప్రచారంపైన భారత్ నిలదీసే ఛాన్సెస్ ఉన్నాయి. భారత్ పెట్టే డిమాండ్స్ పైనే ప్రధానంగా ఉత్కంఠ నెలకొంది. పాకిస్తాన్కు టెర్రరిస్టులతో ఉన్న లింకుల సాక్ష్యాలను భారత్ బయటపెట్టనుంది. ఉగ్రవాదుల అణిచివేతే ప్రధాన డిమాండ్గా భారత్లో చర్చలు జరిపే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉగ్రవాదులను భారత్కు అప్పగించడం, ఉగ్రవాద సంస్థలపై నిషేధం విధించడంపై భారత్ డీజీఎంఓ చర్చించనున్నారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ పైన కూడా చర్చ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ విశాఖ నుంచి అందిస్తారు. చంద్రశేఖర్.
రైట్, ఏదైతే ఆపరేషన్ సింధూర్ తర్వాత జరిగినటువంటి పరిమాణాలు కానీ, సింధూర్కు ముందు జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో దీనిపైన పూర్తిగా కూడా ఈరోజు జరిగేటటువంటి సమావేశం ఏదైతే ఉందో పాకిస్తాన్కి కానీ లేదా భారతదేశానికి సంబంధించినటువంటి ఇరు దేశాలకు సంబంధించినటువంటి ఇద్దరు డీజీఎంఓలు కూడా ఈరోజు అయితే హాట్ లైన్లో అయితే మాట్లాడుకుని ఉన్నారు. ప్రధానంగా చూసుకుంటే దీనికి సంబంధించినటువంటి పలు కీలకమైన అంశాలను భారతదేశం అయితే పాకిస్తాన్కి సంబంధించినటువంటి డీజీఎంతో చర్చించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే పహల్గాం ఘటన తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిణామాలన్నింటినీ కూడా పూర్తిగా భారతదేశానికి సంబంధించినటువంటి వైమానిక దళం కానీ ఆర్మీ దళం కానీ పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ఆధారాలన్నీ కూడా సేకరించిన పరిస్థితి కనిపించింది. అలాగే అక్కడ ఉన్నటువంటి ఆధారాలన్నింటినీ కూడా వీడియో ద్వారా కూడా చిత్రీకరించిన పరిస్థితి అయితే కనిపించింది చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ కాల్పులకు తెగబడినటువంటి పాకిస్తాన్ ఉల్లంఘించడం పాటుకుండా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కాల్పుల విరామణ ఉందో కాల్పుల విరామణ కూడా పూర్తిగా అయితే ఉల్లంఘించింది. అలాగే అక్కడ ఉన్నటువంటి ఆర్మీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ సామాన్య పౌరులపైనే కాల్పులు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఆపరేషన్ సింధూర్లో భాగంగా అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులనే అంతమొందించే దిశగా కూడా భారత ప్రభుత్వానికి సంబంధించినటువంటి త్రివిధ దళాలు ముందుకు వెళ్ళాయి. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి దాదాపు 9 ఉగ్ర మూకలకు సంబంధించినటువంటి స్థావరాలన్నింటినీ కూడా తుదముట్టించినటువంటి పరిస్థితి ఉంది. అర్ధరాత్రి 1 గంట తర్వాత జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో ఘటనలో దాదాపు అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదులు 90 నుంచి 100 మంది అయితే పూర్తిగా కూడా మృత్యువాత అయితే పడ్డారు. అయితే ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలను కూడా తెలుసుకోకుండా పాకిస్తాన్ అయితే భారతదేశం పైన అయితే గురిపెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. కయ్యానికి కాలు దువ్వునటువంటి దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ భారత్ పైన యుద్ధానికి వచ్చిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో 4 రోజుల క్రితం ఏర్పడినటువంటి ఘటన ఏవైతే ఉందో యావత్ ప్రపంచానికి కూడా తెలిసిన విషయమే. ముఖ్యంగా చూసుకుంటే ఆ పాకిస్తాన్ ఏదైతే సామాన్య పౌరులపైన ఎక్కుపెట్టినటువంటి బాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే భారతదేశం చేసిందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో వారు ప్రయోగించినటువంటి అస్త్రాలు కానీ, డ్రోన్లు కానీ, క్షిపణులు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ భారతదేశానికి సంబంధించి భారత ముందైతే పూర్తిగా చిత్తు అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ చైనాకు సంబంధించినటువంటి ఏవైతే క్షిపణులు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా ఓటమి పాలైనటువంటి పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి కోట్లాది రూపాయల ఆస్తి నష్టం కూడా వాటిల్లింది. ముఖ్యంగా చూసుకుంటే భారత్ ప్రయోగించినటువంటి బ్రహ్మోస్ ఏదైతే ఉందో బ్రహ్మోస్ దాటికి దాయాది దేశం కూడా కాకా వికలమైపోయినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా అక్కడ చూసుకుంటే సీపోర్ట్ కానీ, లేదా అక్కడ ఉన్నటువంటి రావల్పిండిలో ఉన్నటువంటి ఎయిర్ బేస్ క్యాంప్ కానీ, లేదా అక్కడ సంబంధించినటువంటి ఏదైతే దీనికి సంబంధించిన ఆర్మీ బేసులు కానీ ఇవన్నీ కూడా పూర్తిగా నేలమట్టం అయిపోయిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా కాల్పుల విరామణ కావాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ అధ్యక్షుడైతే ఆ అమెరికా కాళ్ళు అయితే పట్టుకోవడం జరిగింది. అనంతరం అమెరికాకు సంబంధించిన డొనాల్డ్ ట్రంప్ కూడా రెండు దేశాల మధ్య సంధి కుదిర్చేందుకైతే ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఇరు దేశాలకు సంబంధించిన ప్రతినిధుల మధ్య కూడా సంధి కుదిర్చారు. అయితే సంధి కుదిర్చినటువంటి 3 గంటల అనంతరం కూడా మరలా పాకిస్తాన్ అయితే కాల్పులు తెగబడింది. ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి అంతర్యుద్ధమే ప్రస్తుతం కాల్పులు తెగబడిందంటూ కూడా పాకిస్తాన్ అయితే చెప్పుకొస్తుంది. ఏది ఏమైనప్పటికీ పాకిస్తాన్ కాల్పులకు తెగబడినటువంటి ఘటనలు కానీ, అలాగే ఇక్కడ దాడి చేసినటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి అయితే ఈరోజు సమావేశం జరగనుంది. హాట్ లైన్లో కూడా ఇరు దేశాలకు సంబంధించినటువంటి ఇద్దరు డీజీఎంఓలు కూడా మాట్లాడుకున్నారు. ముఖ్యంగా చూసుకుంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాద లింకులు ఏ విధంగా ఉన్నాయి, ఎవరెవరితో ఉన్నాయి, ఎంతమందితో ఉన్నాయి అనే దానికోసం కూడా ఈరోజు భారతదేశానికి సంబంధించినటువంటి డీజీఎంఓ పాకిస్తాన్కి సంబంధించినటువంటి డీజీఎంఓను కూడా నిలదీయనున్నారు. అలాగే దానికి సంబంధించినటువంటి ఏవైతే పాకిస్తాన్ భారతదేశానికి సంబంధించినటువంటి వైమానిక దళం కానీ, ఆర్మీకి సంబంధించి కానీ, నేవీకి సంబంధించి కానీ ఏదైతే నాశనం చేశానంటుందో దానికి సంబంధించి ఫేక్ ప్రచారాలు అయితే చేసుకుంది. ఈ ఫేక్ ప్రచారాలన్నింటినీ కూడా తిప్పుకొట్టే ప్రయత్నం అయితే జరిగిందని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి కూడా పూర్తిగా అయితే చర్చలు కొనసాగనున్నాయి. ఇది దాదాపు మధ్యాహ్నం జరగవలసినటువంటి అంశం ఏదైతే ఉందో కాస్త అనివార్య కారణాల వల్ల అయితే వాయిదా పడిందని చెప్పుకోవాలి. ఆ వాయిదా పడిన అనంతరం కూడా ఈరోజు 5:15 ఇరు దేశాలకు సంబంధించినటువంటి డీజీఎంలు కూడా ఉన్న హాట్ లైన్లో చర్చించుకున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఉగ్రవాదుల ఏరివేత ఏదైతే ఉందో ఏరివేత దిశగానే భారత్ అయితే ముందుకు అడుగు వేసింది. కేవలం ఆ ఏరివేత దిశగానే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులందరినీ కూడా ఏరివేసిన పరిస్థితి తీసుకొచ్చింది. ముఖ్యంగా చూసుకుంటే దాదాపు 21 కేంద్రాలు ఉన్నటువంటి పాకిస్తాన్లో ఉగ్రవాదులకు సంబంధించి దాదాపు 9 కేంద్రాలను అయితే పూర్తిగా తుదమట్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరో 11 కేంద్రాలు కూడా పూర్తిగా దీనికి సంబంధించినటువంటి భారతదేశ వైమానిక దళం కానీ, ఆర్మీ కానీ, నేవీ కానీ గుర్తించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన అంశమే కాకుండా ఏదైతే ఆ కాల్పుల విరామణ ఒప్పందం ఏదైతే ఉందో కాల్పుల విరామణ ఒప్పందం తర్వాత కూడా మళ్ళా కూడా భారత్ పైన అయితే కాల్పులు జరిగాయి. దీన్ని పూర్తిగా తిప్పికొట్టాలంటూ భారతదేశ ప్రధానమంత్రి కూడా ఇప్పటికే చెప్పిన పరిస్థితి కనిపించింది. అయితే ఈరోజు జరిగినటువంటి హాట్ సీట్ సమస్య విచారం ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి ఇరు దేశాలు కూడా పూర్తిగా విచారించుకున్నాయి. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులను భారతదేశానికి అప్పగించడంతో పాటు పాకిస్తాన్ చేసినటువంటి ఫేక్ ప్రచారం ఏదైతే ఉందో ఫేక్ ప్రచారం కూడా దానిపై చర్చించనున్నారు. అలాగే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారిని తుడిచిపెట్టే విధంగా పాకిస్తాన్ మరలా కూడా రావాలంటూ కూడా చెప్పిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే దీనికి సంబంధించినటువంటి కీలక అంశాలు కూడా ప్రస్తావించేటటువంటి పరిస్థితి ఉంది. మరికొద్ది సేపట్లో ఇరు దేశాలకు సంబంధించినటువంటి ఎవరైతే డీజీఎంఓలు ఉన్నారో డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్ సంబంధించినటువంటి అధికారులు ఇద్దరు కూడా చర్చించుకుని ఉన్నారు. హాట్ లైన్లో చర్చలు జరిగిన తర్వాత దీనికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాలు అయితే బయటకు వచ్చే పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే పాకిస్తాన్ అందితే కాళ్ళు అందితే జుత్తు, అందకపోతే కాళ్ళు పట్టుకున్న రకమంటూ ఇప్పటికే ఆ దాయాది దేశం పైన అయితే అన్ని దేశాలు కూడా దుమ్మెత్తి పోస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటు ఏదైతే డొనాల్డ్ ట్రంప్ మధ్యవర్తిత్వం చేసిన అనంతరం కూడా కాల్పులు జరిగాయో దీనిపైన కూడా డొనాల్డ్ ట్రంప్ అయితే చాలా సీరియస్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే డొనాల్డ్ ట్రంప్ కూడా పెద్ద ఎత్తున కూడా ఆ పోస్టులు అయితే వచ్చి ఈ నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్ కూడా దీన్ని సీరియస్ అయ్యి పూర్తిగా ఇక్కడ నుంచి దీన్ని సీజ్ ఫైర్ కింద తీసుకురావాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రోజు జరిగినటువంటి డీజీఎం సమావేశం ఏదైతే ఉందో అది మరి కాసేపట్లోనే నిర్వహించడం, దీనికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా రాత్రి 8 గంటల ప్రాంతంలో తెలిసేటటువంటి అవకాశం ఉంది.
Thank you Chandu, thanks for update.